నిన్న తిరుపతిలో ఘోరమైన విషాదం సంఘటన జరిగిన తర్వాత అక్కడ పాలక మండలి ఎంత దారుణమైన వైఫల్యం చెందిందో, కీలకమైన స్థానాల్లో ప్రభుత్వ పెద్దలు ఎలాంటి వాళ్ళను నియమించారో తీవ్ర విమర్శల పాలవుతూ ఉంటే ఆ లోపల ఉన్నటువంటి బొక్కలన్నీ ఇప్పుడు బయటపడుతూ ఉన్నాయి. టిటిడి చైర్మన్ అసమర్థత, టిటిడి చైర్మన్ ఈవోకు ఉన్నటువంటి సమన్వయ లోపం, అడిషనల్ ఈవోగా ఉన్నటువంటి వ్యక్తి ఏమాత్రం ఎఫిషియెంట్ కాకపోవడం, ఈ పరిస్థితుల మధ్య సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి సమక్షంలోనే టిటిడి చైర్మన్, టిటిడి ఈవో నువ్వెంతంటే నువ్వెంత అని చెప్పి వాదులాడుకోవడం, ఈ మొత్తం ఎపిసోడ్లో టిటిడి ఉద్యోగులు, సీనియర్ ఉద్యోగులుగా ఉన్న వాళ్ళు ఈవో వైపు నిలబడి టిటిడి చైర్మన్కి వ్యతిరేకంగా ముఖ్యమంత్రి గారికి కంప్లైంట్ చేయడం ఆసక్తికర పరిణామంగానే చూడాలి. తెలుగుదేశం పార్టీ ఛానల్ చైర్మన్ని మొదటి నుంచి ఎంత వ్యతిరేకత ఉన్న తన మీద చంద్రబాబు గారు ఏరి కోరి నియమించారు. ఇప్పుడు అదంతా తిరుమల ప్రతిష్టే పణంగా పెట్టే పరిస్థితి వచ్చింది. అండ్ ఈ పరిస్థితి రావడానికి టీటీడీ చైర్మన్గా ఉన్న వ్యక్తే బాధ్యులు అని చెప్పి ఉద్యోగులు కూడా సీఎం గారికి కంప్లైంట్ చేశారట. తన టీవీ ఛానల్ ఎట్లయితే నడుపుతూ ఉన్నారో అంతే నియంతృత్వంగా టీటీడీని కూడా నడపాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అని, ఎవరితో ఏమీ మాట్లాడారని, నిర్ణయాలు ఆయనే తీసుకుని మీడియా సమావేశం పెట్టి ప్రకటిస్తూ ఉంటారు అని, ఒంటెద్దు పోకడలతోనే ఆయన చైర్మన్ గిరిని ఎలగబెడుతూ ఉన్నారు అని, ఆయన వల్లే ఈ పరిస్థితి ఇలా వచ్చింది అని, సో తనను మార్చకుండా ఇక్కడ పరిస్థితులు చక్కబడతాయి అని చెప్పి భావించలేమని నేరుగా ముఖ్యమంత్రికే ఫిర్యాదులు వెళ్తూ ఉన్నాయి. నిన్న కూడా వెళ్ళాయట. టీటీడీ ఉద్యోగులైతే టీటీడీ చైర్మన్ మీదే కంప్లైంట్ చేశారు. ఎవరి మీద కంప్లైంట్ చేసినా ముఖ్యమంత్రి గారు తెలుగుదేశం పార్టీ ఛానల్ నుంచి ఏరి కోరి చైర్మన్గా నియమింపబడ్డటువంటి వ్యక్తి కాబట్టి ఆయన మీద చర్యలు తీసుకుంటారు అని అయితే నేనైతే భావిస్తలేను. ఆయన బదులు ఇంక ఎదురుగా ఇటువైపు ఉన్నటువంటి అధికారుల వైపు నుంచి ఉన్న టాప్ ఎగ్జిక్యూటివ్ నుంచి అందరినీ మార్చి పక్కన పెట్టేసిన ఆశ్చర్యం లేదేమో అనిపిస్తుంది. నోట్ this point, మళ్ళీ టైం వచ్చినప్పుడు మాట్లాడుకుందాం.